మొదటి సీజన్ ఫైనల్ గిహున్ గేమ్స్ నుండి జయించి అద్భుతంగా బయటపడ్డాడు. కానీ అతను గేమ్స్లో గెలిచిన అనంతరం ఆశించిన శాంతిని మరియు ఆనందాన్ని పొందలేకపోయాడు. అతను తన జీవితంలో ఒక గంభీరమైన వేదనను ఎదుర్కొన్నాడు, ముఖ్యంగా తన ఆత్మహత్య కోసం తన అనుభవం గురించి గాట్లకి గాథలు చెప్పే కాలం తినింది. అంతేకాకుండా అతను గేమ్స్ వెనుక ఉన్న వాస్తవాన్ని కంటే పెద్ద కుట్రను అనుమానిస్తూ ఈ సంస్థను నాశనం చేయాలని పట్టుబడతాడు. స్క్విడ్ గేమ్ 2 ప్రారంభం. రెండవ సీజన్లో గిహున్ ఎప్పుడు గేమ్స్ ప్రణాళికను ఛేదించడంలో పాల్గొనేందుకు తిరిగి ప్రేరేపితుడిగా మారతాడు. అతను తన గత అనుభవాలపై ఆధారపడి గేమ్స్ చుట్టూ ఉన్న గూఢాచార సంస్థను నాశనం చేయాలని తన లక్ష్యంగా పెట్టుకున్నాడు. మొదటి సీజన్లో గిహున్ గేమ్స్ నుండి బయటపడిన తర్వాత అతని మనసులో గేమ్స్ వెనుక ఉన్న ఆధిపత్య సంస్థను తెలుసుకోవాలనే వేదన మరియు ప్రతీకారం ఉన్నాయి. అతను ఇప్పుడు మాత్రమే కాదు, అతను జట్టుగా ఇతర సాధారణ వ్యక్తులతో కలిసి వారిని ఎదుర్కొనేందుకు సిద్ధమవుతాడు. గిహున్ యొక్క ప్రయాణం. రెండవ సీజన్లో గిహున్ తన గోప్యమైన ప్రయాణంలో కొత్త పోటీదారులతో పాటు గేమ్స్ మూలాలపై లోతుగా విచారణ చేస్తాడు. అతని ధైర్యం మరియు దృఢ సంకల్పం పట్ల చాలామంది శంకితులు మరియు అనుమానించేవారు, కానీ అతను మాత్రం కట్టుదిట్టమైన లక్ష్యంతో దాని వెనుకని నిజాన్ని బయటపెట్టాలని కోరుకుంటాడు. ఈ సందర్భంలో అతని మనస్సులో ఒక సరికొత్త నిర్ధారణ ఉన్నట్లు తెలుస్తుంది. గేమ్స్ను నాశనం చేయడం కాదు, గేమ్స్ యొక్క ఆర్గనైజర్స్ను ప్రపంచానికి గుర్తుపెట్టడం. అతను ఈ గేమ్స్ను మళ్లీ ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్న పలు ప్రభావశీలుల నుండి బెదిరింపులను ఎదుర్కొంటాడు మరియు ఇది అతని లైఫ్లో ఒక అత్యంత సంక్షోభమైన దశ అవుతుంది. ఒక కొత్త ప్రమాదం. గిహున్ ప్రస్తుత జీవితం అతన్ని ఎలా రక్షించుకుంటుందో కానీ గతంలోని వారి మాటలు మరియు శక్తి వైపు చేసే ప్రయాణం అతనికి ఎటువంటి ఆనందాన్ని ఇవ్వదని అతను భావించడమే కాకుండా అతను అతని స్వంత నిర్ణయాలతో తాను మరియు ఇతరుల జీవితాలను కాపాడే మార్గాలు వెతకడం ప్రారంభిస్తాడు. గిహున్ యొక్క కథ ఈసారి నిజంగా ప్రతీకారం మరియు దురాశతో కూడుకున్న దారిలో ప్రయాణించడమైంది. దాంతో అతను గేమ్స్ వెనుక ఉన్న అసలు వ్యక్తుల్ని గుర్తించడానికి, వారి శక్తిని ధ్వంసం చేయడానికి విశాలమైన సంకల్పంతో అంకితం అవుతాడు. ప్రత్యేకమైన పాత్రలు. గిహున్కు సహాయం చేసేందుకు అతని మిత్రులు మరోసారి అతని కెరీర్ను మారుస్తూ అతనితో కలిసి తన ప్రణాళికలను అమలు చేస్తారు. ఇవి ఒక మంచి నాటకం వలె మానవ సంబంధాలు, ప్రేమ, ఒప్పందాలు మరియు సమాజానికి వాస్తవ పరిణామాలతో జతచేస్తాయి.
ముఖ్యమైన సందేశం: స్క్విడ్ గేమ్ 2లో గిహున్ తిరిగి వచ్చి గేమ్స్కు సంబంధించిన మరిన్ని రహస్యాలను విడదీస్తాడు. కొత్త కష్టాలను ఎదుర్కొని మరియు సులభంగా మారిపోయే జ్ఞానంతో ఒక కొత్త ప్రత్యామ్నాయం చూపించే అవకాశం ఉంటుంది. స్క్విడ్ గేమ్ the season 1లో ఫ్రంట్మాన్ అనేది ఒక గొప్ప గూఢాచారి పాత్రగా మారింది. అతను ఆ గేమ్స్ను నిర్వహిస్తున్న వ్యక్తి అయినా అతని పూర్తి గోప్యత మరియు పూర్వ కథ చాలా వింతగా ఉంది. మొదటి సీజన్లో ఫ్రంట్మాన్ ఒక మిస్టరీగా ఉంటాడు. అతని అసలైన గుర్తింపు, అతని గతం మరియు గేమ్స్కు సంబంధించిన పాత్ర సుదీర్ఘంగా అలంకారాన్ని ఉంచినవి. స్క్విడ్ గేమ్ 2లో అతని జీవితాన్ని ఆ పాపికే కళ్లతోని అతని మతిమరుపు మార్గం, అతను ఎలా ఈ గేమ్స్కి చేరుకున్నాడు అన్న దాన్ని వివరించడం జరుగుతుంది. ఫ్రంట్మాన్ యొక్క మొదటి పరిచయం. మొదటి సీజన్లో ఫ్రంట్మాన్ పాత్ర అతని ముఖాన్ని పూర్తిగా మర్చిపోద్ది, మాస్కుతో గోప్యంగా కనిపిస్తుంది. అతనికి ఉన్న గొప్ప శక్తి, బాధ్యత మరియు గేమ్స్ను నిర్వహించే ఆధిపత్యం ఈ సీజన్లో మరింత స్పష్టంగా తెలుస్తాయి. అతను ఒక గేమ్స్ రౌండ్లను నియంత్రించడంలో, గేమ్స్తో సంబంధించి మానవీయతను తగ్గించడం మరియు కొత్త సభ్యుల ఆకర్షణకు జట్టుగా చర్యలు తీసుకుంటాడు. ఫ్రంట్మాన్ యొక్క పూర్వ జీవితం. స్క్విడ్ గేమ్ 2లో ఫ్రంట్మాన్ యొక్క గతం గురించి మరింత సమాచారం ఇవ్వబడుతుంది. అతను మొదట ఎలా ఈ గేమ్స్కు చేరుకున్నాడు? అతని జీవితం ముందు ఉన్న అతని గమ్యం ఏంటి? అతని మానవ సంబంధాలు ఎలా ఉండేవి? ఇది అతనికి ఒక నిరాశమైన పాత్రలోకి ప్రవేశం చేయించినట్లు తెలుస్తుంది. గతంలో అనుభవాలు. ఫ్రంట్మాన్ అనేది ఒక సమాజంలో కొంత హీన స్థితిలో ఉండి ఉండవచ్చు. అతని ముందస్తు పరిస్థితులు, కుటుంబం లేదా వ్యక్తిగత జీవితం ఉండవచ్చు. ఈ కారణంగా అతను ప్రస్తుత దారిలోకి అడుగుపెట్టాడు. వీటిని పరిశీలిస్తూ అతనికి ఉన్న గూఢచారి ధోరణి, అవినీతి మరియు ఇతరుల జీవితాలను సులభంగా అభివృద్ధి చేసేవాడు. ఆధిపత్యాన్ని కోరుకున్న వ్యక్తి. ఫ్రంట్మాన్ కూడా బలమైన ఆధిపత్యాన్ని కోరుకున్న ఒక వ్యక్తిగా పరిచయం అవుతాడు. గేమ్స్ ద్వారా అతను తన ఇష్టాలను పూర్తి చేసి నిజమైన సత్తా ఆధిపత్యాన్ని ప్రదర్శించడంలో నిమగ్నమవుతాడు. అది ఇతరుల పట్ల అతనికి చాలా ప్రభావితం చేసిన మార్గం అవుతుంది. గేమ్స్కు చేరుకునే మార్గం. ఫ్రంట్మాన్ గేమ్స్ను నడపడానికి కారణం అతనికి వచ్చిన ఒక దురదృష్టం లేదా అదృష్టం కావచ్చు. అతను ఒక సాధారణ వ్యక్తిగా ఉండి లేదా గేమ్స్లో పాల్గొనేందుకు వచ్చినప్పుడు అతను అనేక కొత్త అంశాలను ఎదుర్కొని సుఖభరితమైన నిర్ణయాలు తీసుకుంటాడు. ఈ సీజన్లో అతని గేమ్స్కి చేరుకోగలిగే దారాన్ని తెలియజేయడానికి కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు ఉండవచ్చు. ఫ్రంట్మాన్ యొక్క లక్ష్యాలు మరియు ప్రయోజనాలు. రెండవ సీజన్లో ఫ్రంట్మాన్ యొక్క నిజమైన లక్ష్యాలు మరింత స్పష్టమవుతాయి.
అతను గేమ్స్ ద్వారా తన సొంత ప్రయోజనాల కోసం మాత్రమే కాదు, ప్రపంచంలో తన స్థాయిని సృష్టించడానికి, ప్రజలను నియంత్రించడానికి లేదా వర్గాలు మార్పు చేయడానికి కూడా దృష్టి సారించవచ్చు. అతని ప్రేరణలు, విశ్వాసాలు మరియు గేమ్స్ నిర్వహణపై అతని వ్యూహాలు తెలియజేయడం ద్వారా ఆయన పాత్ర మరింత జటిలమవుతుంది. విభిన్న సంఘటనలు. ఫ్రంట్ మాన్ పాత్ర విషయంలో కొన్ని కీలకమైన సంఘటనలు కూడా వెలుగులోకి వస్తాయి. అతని అంతర్గత గోప్యత, తన వ్యక్తిగత అనుభవాలు, కుటుంబం మరియు గేమ్స్ ప్రపంచంలో అతని స్థితి గమనిస్తూ అతనికి అనేక అవకాశాలు లేదా అవరోధాలు ఎదురవుతాయి. తన పాత్రకి ఉన్న ప్రాముఖ్యత. స్క్విడ్ గేమ్ 2 లో ఫ్రంట్ మాన్ పాత్ర గేమ్స్ యొక్క భవిష్యత్తు, అలాగే గేమ్స్ ఆటవడిన పాత్రలు, వారి జీవితం మరియు సమాజంలో ఉన్న దుర్బలతలపై ప్రభావం చూపడం జరుగుతుంది. అతనిపై మరింత సమాచారం తెలియజేసే దిశగా ఈ సీజన్ ప్రగతి చేయవచ్చు. అతని ప్రేరణను, లక్ష్యాలను మరియు గేమ్స్ ద్వారా ఉన్న దార్శనికాన్ని. ఫ్రంట్మాన్ యొక్క పూర్వ జీవితాన్ని మరింత లోతుగా చూపించడం ద్వారా ఈ సీజన్లో ఒక దారుణమైన చీకటి మరియు రహస్యపూరితమైన కథానాయకాన్ని మెరుగుపరిచే అవకాశం ఉంది. స్క్విడ్ గేమ్ 2 లో కొత్త పోటీదారులు ప్రధానమైన పాత్ర పోషించబోతున్నారు. మొదటి సీజన్లో మనం పలు అద్భుతమైన మరియు భావోద్వేగంగా కూడిన పాత్రలను చూశాం. అయితే రెండవ సీజన్లో ఈ గేమ్స్లో చేరే కొత్త వ్యక్తులు గేమ్స్కు ఒక కొత్త జట్టు మరియు దృశ్యాన్ని తీసుకురావడం ఖాయం. ఈ కొత్త పోటీదారుల కథలు, వారి వ్యక్తిగత పరిస్థితులు మరియు గేమ్స్లో ఉన్న వారి అనుభవాలు స్క్విడ్ గేమ్ లో మరింత ఉద్రిక్తత మరియు నాటకాన్ని తీసుకొస్తాయి. కొత్త పోటీదారులు. రెండవ సీజన్లో కొత్త పోటీదారులు అనేక విధాలుగా పరిగణించబడవచ్చు. వీరిలో కష్టకాలంలో ఉన్న వ్యక్తులు, నైతికంగా లేదా ఆర్థికంగా సడలిపోయిన వ్యక్తులు, తమ జీవితం మార్పు కోరుకునే ప్రజలు మరియు అంతిమంగా జీవించేందుకు కృషి చేస్తున్న వారు ఉండవచ్చు. ఈ కొత్త పోటీదారులు గేమ్స్లో పాల్గొనడం ద్వారా తన ఆశలను, స్వప్నాలను మరియు సోదరత్వాన్ని పోగొట్టుకుంటారు. కానీ ఇందులో వాళ్లు గేమ్స్ గెలవడమే కాకుండా ఈ పోటీ ద్వారా తమ జీవితాన్ని మార్చుకోవాలని ఆశిస్తారు. ఆర్థిక స్థితిగతులు. స్క్విడ్ గేమ్ 2లో కొత్త పోటీదారులలో చాలామంది ఆర్థిక కష్టాల్లో ఉన్న వ్యక్తులు ఉండవచ్చు. వీరు పెద్ద రుణాల నుండి దూరంగా బయటపడాలనే ఉద్దేశంతో గేమ్స్లో చేరవచ్చు. ఈ రుణాల ఒత్తిడితో ఉండే వారి వ్యక్తిగత జీవితం, గేమ్స్లో వారి చర్యలు మరియు వారు ఎదుర్కొనే ఆత్మవిశ్వాసం లేదా నిరాశ ప్రధానమైన అంశాలు అవుతాయి.
సామాజిక పరిస్థితులు. గేమ్స్లో పాల్గొనే కొత్త పోటీదారులు సామాజికంగా నిర్లక్ష్యం పొందినవారు కావచ్చు. కొంతమంది స్నేహితులు లేదా కుటుంబాలు వారిని మోసం చేసిన వారు గేమ్స్ వారి హార్డ్షిప్ నుండి పారిపోయే అవకాశం అని భావించి అది వారి జీవితం గడపడానికి మేలైన మార్గమని అనుకుంటారు. ఈ వారిలో మనసులో ఓ నిరాశ మరియు తిరుగుబాటు భావన ఉంటుంది, కానీ అదే సమయంలో వారు నిజమైన స్వతంత్రత కోసం పోరాటం చేస్తారు. జాతీయతలు మరియు వివిధ కులాలు. స్క్విడ్ గేమ్ 2లో కొత్త పోటీదారులలో వివిధ దేశాల నుండి వచ్చిన వారు ఉండవచ్చు. ఈ సీజన్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన గేమ్స్కి సంబంధించి ఉండవచ్చు, కాబట్టి కొత్త పోటీదారులు వేర్వేరు జాతీయతలు, భాషలు మరియు కులాలతో గేమ్స్లో చేరతారు. ఈ కొత్త వ్యక్తుల వ్యక్తిగత కథలు, వారి కష్టాలు మరియు వారి దేశాలపై ఆధారపడి ఉండే పోరాటాలు కథకు అంతరాయాన్ని మరియు అంతర్యుద్ధాన్ని తెస్తాయి. మానసిక మరియు శారీరక స్థితి. కొత్త పోటీదారులు గేమ్స్లో పోటీపడటానికి అన్ని శక్తులను ఉపయోగించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ పోటీదారులలో మానసికంగా ఆందోళన, ఆత్మవిశ్వాసం కోల్పోవడం లేదా కొంతమంది కష్టాల పట్ల మార్పు సాధించాలనే సంకల్పం ఉండవచ్చు. శారీరకంగా కూడా గేమ్స్లో పాల్గొనే వారు తీవ్ర శక్తిని, అవస్థలను ఎదుర్కొంటారు, కానీ కొన్ని సందర్భాలలో గేమ్స్ యొక్క హింసాత్మక ప్రక్రియలు వారిని మరింత ఒత్తిడి మరియు వైఫల్యం చలామణి చేస్తాయి. అంతరంగిక గమ్యం. ప్రతి కొత్త పోటీదారు గేమ్స్లో ఉన్నప్పుడు వారి గమ్యం ఒకే విధంగా ఉండదు. కొంతమంది పరస్పర సహకారం కోసం, వారి జీవితం సరిచేయడానికి లేదా మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తారు, కానీ మరికొంతమంది వ్యక్తుల హానికరం మరియు ప్రయోజనాన్ని సాధించడమే వారి ప్రధాన లక్ష్యం. ఈ పోటీదారుల మధ్య స్నేహం, మోసాలు మరియు ఒప్పందాలు జాడిని మరియు అభిప్రాయాలను కలిగిస్తాయి. కొత్త పోటీదారుల ప్రయాణం. సీజన్ 2లో కొత్త పోటీదారుల ప్రయాణం దారుణమైన ఉత్కంఠను సృష్టిస్తుంది. ప్రతి పోటీదారు గేమ్స్లో జయించాలనే సంకల్పంతో వారు జీవితంలో ఉన్న అన్ని సమస్యలను అధిగమించడానికి ప్రయత్నిస్తారు. కానీ వారి అంతర్గత నేతలు, స్వార్థం మరియు గేమ్స్ వ్యవస్థతో వారి పోరాటాలు వారికి మరింత చల్లగా మారిన స్థితిలో ఉంటాయి.
కథా ఉత్కంఠ. కొత్త పోటీదారుల జీవితాల్లో ఉన్న విభిన్న కోణాలు, వారి వ్యక్తిగత పోరాటాలు మరియు గేమ్స్ కోసం వారి మానసిక, శారీరక శక్తులు పరీక్షించబడతాయి. ఈ సీజన్లో వారి కష్టాలు, ఆత్మవిశ్వాసం, విజయం లేదా విఫలం, వీటి అంతరంగిక ఆత్మాభిమానం, చలామణి చేసే సామర్థ్యం మొత్తం ఒక భాగంగా ఉంది. ఈ కొత్త పోటీదారులు స్క్విడ్ గేమ్ 2 లో ప్రధానమైన కథా హీరోలు మరియు వారి జీవితం, వారు తీసుకున్న నిర్ణయాలు కథ యొక్క మరింత కీలక అంశాలుగా ఉండబోతున్నాయి.
స్క్విడ్ గేమ్ 2 లో గేమ్స్ మరింత భయంకరంగా మరియు క్రూరంగా మారిపోతాయి.
మొదటి సీజన్లో ఈ గేమ్స్ మనకు హతాశత మరియు జీవిత హాని చేసే సవాళ్లను పరిచయం చేసింది. కానీ రెండవ సీజన్లో గేమ్స్ మరింత తీవ్రమైపోతాయి, రక్తం, తీవ్రత మరియు సైనిక సామర్థ్యాన్ని పరీక్షించేలా అవతరిస్తాయి. గేమ్స్ యొక్క పురోగతి. స్క్విడ్ గేమ్ 2 లో గేమ్స్ కేవలం శారీరక సామర్థ్యాలను మాత్రమే పరీక్షించడమే కాదు, మానసిక, భావోద్వేగ మరియు మానవత్వాన్ని కూడా పరీక్షించవచ్చు. గేమ్స్ నిర్వాహకులు మొదటి సీజన్ నుంచి నేర్చుకున్న అనుభవాలను, విజయాలను, తప్పులను అనుసరించి మరింత క్రూరంగా, అంతర్ముఖంగా మరియు పద్ధతిగా రూపొందించబోతున్నారు. ఇది గేమ్స్లో పాల్గొనే ప్రతి ఆటగాడిని మరింత కష్టమైన, బలహీనమైన, మరింత భావోద్వేగంగా ఉంచుతుంది. 1. కొత్త నియమాలు మరియు ట్విస్ట్లు. రెండవ సీజన్లో గేమ్స్ మొదటి సీజన్ కంటే మరింత అనుకోని మార్పులు, కొత్త ట్విస్ట్స్తో వస్తాయి. ఈ మార్పులు కేవలం శారీరక శక్తినే కాకుండా గేమ్స్లో పాల్గొనే వారి మానసిక స్థితిని, సామర్థ్యాలను మరియు నైతికతను కూడా పరీక్షిస్తాయి. ఉదాహరణకు, కొన్ని గేమ్స్లో ఆటగాళ్లు ఇతరులతో జట్టు కట్టి పోటీలో పాల్గొనాల్సి వస్తుంది. అయితే వీరికి ఒకరి పట్ల విశ్వాసం ఉంచటం లేదా మోసం చేయడం ద్వారా స్వంత ప్రయోజనాలను సాధించటం అన్నీ వారి జీవితం లేదా మరణాన్ని నిర్ణయిస్తుంది. కొన్ని గేమ్స్లో ఆటగాళ్లను సున్నితమైన మానసిక పరీక్షలకు గురి చేయబడతాయి. ఉదాహరణకు, వారి వ్యక్తిగత అనుభవాలు, భయాలు లేదా తప్పిదాలను అనుభూతి చెందించడానికి సవాళ్లు. ఈ కొత్త ట్విస్ట్స్ వలన ఆటగాళ్లు జీవితాంతం గాయపడ్డంత వారి మానసిక మరియు శారీరక సామర్థ్యాలను పరీక్షించే పరిస్థితులలో పడిపోతారు. 2. గేమ్స్ యొక్క సంక్లిష్టత పెరగడం. గేమ్స్ కేవలం శారీరక శక్తిని మాత్రమే కాదు, మానసిక చతురత, వ్యూహం, వేగం మరియు త్వరితమైన నిర్ణయాలను కూడా పరీక్షిస్తాయి. కొన్ని గేమ్స్ కఠినమైన అడ్డంకులను, ఖచ్చితమైన వ్యూహం అవసరం ఉన్న అంచనాలను కలిగి ఉంటాయి. బాధకరమైన అడ్డంకి గేమ్స్. కొన్ని గేమ్స్ శారీరకంగా కష్టమైన మరియు ప్రమాదకరమైన అడ్డంకులను కలిగి ఉంటాయి. ఆటగాళ్లు స్వల్ప ప్రణాళికతో ఉండాలనుకుంటారు. ఇలాంటి గేమ్స్ గమనించి ఎవరు క్రమపద్ధతిగా శక్తితో ఎదుర్కొంటారో వారు గెలుస్తారు. భ్రమాత్మకమైన జీవన గేమ్స్. మొదటి చూపులో సులభంగా కనిపించే కొన్ని గేమ్స్ నిజానికి మోసాలు మరియు దారి తప్పించడాలను చూపిస్తాయి. ఇలాంటి గేమ్స్ దుర్భరంగా ఉండే అవకాశాలు ఉంటాయి. 3. శారీరక మరియు మానసిక ఒత్తిడి. గేమ్స్ ఎక్కువగా మానసిక మరియు శారీరకంగా ఒత్తిడిని పెంచుకుంటాయి. మొదటి సీజన్ కంటే గేమ్స్ మరింత కఠినంగా మారతాయి. అందులోనే అటు శారీరక శక్తి మరియు ఇటు మానసిక స్థితి పరీక్షకు గురవుతాయి. ఇందులో కొంతమంది ఆటగాళ్లు అధిక శక్తిని ఖర్చు చేయాల్సి వస్తుంది, ఇంకొంతమంది మానసికంగా తిరగబడుతారు.
శారీరక శక్తి గేమ్స్. చాలా గేమ్స్ ఆటగాళ్ల స్టామినా, శారీరక దృఢత్వాన్ని పరీక్షిస్తాయి. ఈ ఆటగాళ్లు తక్కువ సమయంలో ఎక్కువ శక్తి ఉపయోగించడం అవసరం అవుతుంది. మానసిక గేమ్స్. కొన్ని గేమ్స్ మానసికంగా కష్టమైనవి. ఆటగాళ్లు తమ భావోద్వేగాలను, ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. 4. పెరిగిన హానికరమైన స్థాయిలు. రెండవ సీజన్లో గేమ్స్లో నిలబడి ఉండేందుకు ఆటగాళ్లకు ఎంతో పెద్ద బలహీనత ఉంటుంది. గేమ్స్లో ఉండడం అంటే ఇక కేవలం మనశ్శాంతి లేకుండా వారి మానసికత కూడా దెబ్బతినే స్థితిలో ఉంటుంది. గేమ్స్ పూర్తి చేయాలని వారు ఉత్సాహంతో ఉంటారు, కానీ ఈ సమయంలో అనేక శక్తివంతమైన, భయంకరమైన మరియు జీవితాంతం తమపై ప్రభావం చూపించే దశలు ఎదుర్కొంటారు. కత్తి కట్టే నిర్ణయాలు. ఆటగాళ్లను బలవంతంగా చేసే నిర్ణయాలు పెరిగి, కొంతమంది ఆటగాళ్లు ఈ నిర్ణయాల్లో వారిని వదిలిపెట్టడం లేదా మోసం చేయడం కొరకు పోతారు. కొత్త గేమ్స్. రెండవ సీజన్లో గేమ్స్ కొత్త మార్గాల్లో రూపొందించబడతాయి. మొదటి సీజన్లో చిన్నపిల్లల ఆటలు కనపడినప్పటికీ ఈ సీజన్ కొత్త, మరింత దారుణమైన, సృజనాత్మకమైన గేమ్స్ను సూచిస్తుంది. జట్టు ఆధారిత గేమ్స్. ఈ గేమ్స్లో ఆటగాళ్లు జట్టు కట్టుకుని పోటీ చేస్తారు. ఈ జట్టులో ఎవరు మరొకరిని మోసం చేస్తారు లేదా ఒకరి వల్ల మరొకరు మరణిస్తారు. అతిశయమైన గేమ్స్ పట్ల రక్తపోటు, వారిని చంపిన విధానం, ఒకరిపై వేదన వహించడం సరిగా ఉండవచ్చు. తీవ్రత పెరిగిన ఎలిమినేషన్ ప్రక్రియ. గేమ్స్లో ఎలిమినేషన్ ఇప్పటి వరకు నిపుణంగా, ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో ప్రతి ఒక్కరిలో ఒక పునరుత్పత్తి ఉండటానికి అవసరమైన నిర్ణయాలు మరియు బాధ్యత ఉంటుంది.
ప్రత్యేక ఉద్దేశ్యాల కోసం గెలవడం. మొదటి సీజన్లో కొన్ని గేమ్స్ డైరెక్ట్గా పోటీ చేసినప్పుడు, రెండవ సీజన్లో కొన్ని గేమ్స్ జట్టు పని అవసరమవుతుంది. అయితే జట్టు సభ్యులు ఒకరినొకరు మోసం చేయడమే కాదు, మరింత సహాయపడే వాడెవరో అన్న దానిపై గమనిస్తారు. స్వార్థం మరియు సంపూర్ణత అలయన్సెస్ కానీ వ్యతిరేక ఆటగాళ్లను ఎదుర్కొనగలుగుతున్న వారిని ఒకరి వద్ద మరొకరు ఉపయోగించే అవకాశాలు ఉన్నాయి. 2. బెట్రేల్స్, మోసాలు. జట్టులో భాగమైన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక దశలో మరొకరినొకరు మోసం చేసే అవకాశాలు ఉంటాయి. ఈ బెట్రేల్స్ వారి దయాదాక్షిణ్యాన్ని తొలగించి వారి స్వార్థాన్ని పైన చాటేస్తాయి. భద్రతా కోణం నుంచి మొదలు జట్టులోని ప్రతి ఒక్కరూ వీరి బతుకు కోసం పోరాటం చేస్తారు. అలయన్సులు పోటీ ఫలితాన్ని ప్రభావితం చేయగలుగుతాయి, కానీ ఒకరి పట్ల మోసం చేయడం లేదా తమ ప్రయోజనాలను సాధించడం వారికి అవసరం అవుతుంది.
మోసాలు ఈసోకామింగ్ భవిష్యత్తు ప్రతి ఒక్కరి గెలుపు కోసం ఇది ఒక వారసత్వం అవసరం అవుతుంది. అది ప్రత్యక్ష పోటీలో చెలామణి అవుతుంది. ప్రతి ఒక్కరికి విశ్వసనీయ మిత్రులంతా విశ్వాసం లేదా దయలు కనుగొనడం చాలా కష్టం అవుతుంది. అయితే మోసాలు ముఖ్యంగా జరిగిపోతాయి, ముఖ్యంగా ఎప్పుడు కష్టం, నిజమైన అవమానాలు, ఆత్మనమ్మకం కోసం ఎంతో కీలకమైన మార్గాలను తీసుకుంటారు. 3. మోసం నుండి సున్నితత్వం. అలయన్సులు మరియు మోసాలు కొనసాగుతూ వ్యతిరేక సంబంధం నీడలు ఎదుగుతాయి. ఈలోపు వాటిలో వేరే విషయాలు మాత్రం ఉన్నాయి. స్క్విడ్ గేమ్ 2 యొక్క ఫైనల్ గేమ్ అతిపెద్ద క్లైమాక్స్ను సృష్టిస్తుంది. మొదటి సీజన్లో గేమ్ యొక్క సమాధానం లేదా చివరిలో ఎవరు గెలిచారు అనేది చాలా స్పష్టంగా చూపించబడింది. కానీ రెండవ సీజన్లో గేమ్ యొక్క ఫైనల్ చలామణి మరింత ఘాటు, తీవ్రత మరియు భావోద్వేగాలతో నిండి ఉంటుంది. ఈ ఫైనల్ గేమ్ ఆటగాళ్ల మనోవ్యవహారం, సామర్థ్యం మరియు నిజమైన అవసరాలను మరింత దూరంగా పరీక్షిస్తుంది. 1. ఫైనల్ గేమ్ యొక్క మరింత తీవ్రమైన పరీక్ష. ఇప్పుడు ఆటగాళ్లు చివరిదాకా చేరుకున్నారు. వారు అధిక స్థాయిలో భావోద్వేగాలు, ద్రవ్యపదార్థాలు మరియు మానసికంగా చెరబడిన పరిస్థితుల్లో ఉన్నారు. ఫైనల్ గేమ్లో ఎవరో తప్పు నిర్ణయం తీసుకోవడం, ధైర్యం లేకపోవడం లేదా సరైన సమయంలో చర్యలు తీసుకోవడం తప్పక నష్టాలు తెచ్చే అవకాశం ఉంటుంది. భయాల ఎదుర్కోవడం ఈ గేమ్ వారికి ఇంకా ముందుకు వెళ్లడం లేదా యుద్ధం చేసే అవకాశాలను చూపిస్తుంది. స్వార్థం మరియు అలంకరణ విజయం కోసం వారు జట్టుతో సహకరించాలి లేదా వారు మరోవైపు మోసం చేస్తారు. 2. మానసిక మరియు శారీరక ఒత్తిడిలో ఉంటూ ఫైనల్ గేమ్ యొక్క దశలు అందరూ అత్యంత కఠినమైన పరిస్థితిలో ఉంటారు. వారు ఇప్పటికే చాలా ఇబ్బంది పడినప్పటికీ ఫైనల్ గేమ్ వారి శారీరక బలం, మానసిక స్థితి మరియు సహనాన్ని మించిపోయేలా ఉంటాయి. ఉత్సాహం మరియు గెలుపు. ఈ చివరిలో ఆటగాళ్లు తమ స్వంత గెలుపును పొందడం, తనను తాను అనుభవించడానికి నెరవేర్చాలి. 3. ఆఖరి మోసం మరియు క్షమాపణ. ఈ గేమ్ను అంతేకాకుండా మోసం చేసే చర్యలు ముడిపడి ఉండవచ్చు. కానీ ఇప్పటికీ వారు తప్పు నిర్ణయాన్ని తీసుకున్న వారికి చివరగా క్షమించబడితే ఫైనల్ గేమ్ కేవలం సమయం లేదా వ్యవధిలో వారు తమని సమాజంలో విడిచిపెట్టాలని విభజింపజేస్తుంది. స్క్విడ్ గేమ్ 2 చివరలో అందరికీ ఊహించని ఆశ్చర్యకరమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంటుంది. ఇది కథకు తార్కిక ముగింపు ఇవ్వడమే కాకుండా ప్రేక్షకులను ముగింపు ఆలోచనతో ఉంచుతుంది. ఆ షాకింగ్ రెవల్యూషన్ మొత్తం గేమ్స్ వెనుక ఉన్న అసలైన ఉద్దేశ్యాన్ని, నిర్వాహకుల కీర్తిని మరియు గేమ్ నిర్వాహకుల నిజమైన చిత్తశుద్ధిని బయటపెడుతుంది.
1. గేమ్స్ వెనుక అసలు సత్యం. ఆటగాళ్లు చనిపోయిన తరువాత లేదా విజేతగా నిలిచిన తరువాత గేమ్స్ నిర్వహించే సంస్థ యొక్క అసలు లక్ష్యాన్ని వెల్లడిస్తారు. ఇది వారి జీవితాలను మాత్రమే కాదు, ప్రపంచాన్ని చూసే దృక్కోణాన్ని మార్చివేస్తుంది. గేమ్ నిర్వహణ వెనుక ఉద్దేశం. గేమ్స్ కేవలం మనోరంజన కోసం నిర్వహించబడుతున్నాయి అనుకుంటే ఈ రెవల్యూషన్ ఆ భ్రమను పూర్తిగా తారుమారు చేస్తుంది. అభిరుచులకు సంబంధించిన నిజాలు. ఇది కేవలం నీలనీలాలు చూడాలని, రక్తపాతాలకు మోజు ఉన్న అధిక శ్రేణి వ్యాపారస్తుల కోసం మాత్రమే నిర్వహించబడుతుందా లేదా వేరే కారణం ఉందా అనే ప్రశ్నలు వస్తాయి. 2. నిర్వాహకుల అసలైన రూపం. ఆటగాళ్లకు తెలియని ఒక ముఖ్యమైన వ్యక్తి, గేమ్స్ వెనుక అసలు నిర్వాహకుడు, ఒక హోస్టు లేదా లీడర్ బయటపడి గేమ్స్ ఎందుకు జరిగాయో వివరించడం చేస్తాడు. ఇది ఎంతో ఆశ్చర్యకరమైన మరియు భావోద్వేగపూరిత సంఘటనగా ఉంటుంది. ఒక అనుకోని వ్యక్తి. ఫైనల్ రెవల్యూషన్లో ఆటగాళ్లు ఊహించని వ్యక్తి ఈ గేమ్స్ వెనుక ఉన్నాడని తెలుసుకుంటారు. ఇది గత సీజన్ల నుండి కొనసాగిన కథతో అనుబంధాన్ని కలిగిస్తుంది. గేమ్స్ యొక్క ఒక విభిన్న కోణం. నిర్వాహకుడు చెప్పే వాస్తవం గేమ్స్ వెనుక ఉన్న ఒక గొప్ప కారణాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది ప్రేక్షకుల దృక్కోణాన్ని పూర్తిగా మార్చగలదు. 3. ఫైనల్ విజేతకు ఎదురైన కొత్త సవాళ్లు. విజేత గేమ్స్ గెలిచినా ఆయనకు నిజమైన ప్రశాంతి దక్కదు. గేమ్స్ గెలిచిన తర్వాత కూడా ఆయనను ఒక పెద్ద ప్రశ్న ఎదుర్కొంటుంది. పణంగా ఉన్న ప్రపంచం. గేమ్స్ కేవలం వ్యక్తిగత ప్రయోజనం కోసం నిర్వహించబడడం కాదని, ఇది ప్రపంచంలో జరిగే మరింత పెద్ద కుట్రలో ఒక భాగమని తెలుస్తుంది. విజేతకు ఒక ఛాయస్, గేమ్స్ నుండి బయటపడటమా లేక గేమ్స్ నిర్వహణలో భాగమవ్వటమా అనే దశలో నిలబెడతారు. ఇది విజేత యొక్క వ్యక్తిత్వాన్ని, ధైర్యాన్ని మరియు నిర్ణయాలను పూర్తిగా పరీక్షిస్తుంది.
స్క్విడ్ గేమ్ 2 చివరి ఘట్టం అనేది గేమ్స్ గెలిచిన వ్యక్తి జీవితాన్ని మరియు గేమ్స్ యొక్క భవిష్యత్తును నిశితంగా ప్రతిబింబిస్తుంది. అ న్యూ బిగినింగ్ అనేది గేమ్స్ ముగింపు, విజేతను ఎదుర్కొనే సవాళ్లు మరియు ప్రపంచం మీద దీనివల్ల కలిగే ప్రభావాలపై దృష్టి పెట్టింది. ఇది గేమ్స్ నిర్వహణ వ్యవస్థలో మార్పులకు మార్గం తీసుకురావడంతో పాటు కొత్త ప్రశ్నలను లేవనెత్తుతుంది. 1. విజేతకు ఎదురైన మార్గం. గేమ్స్ గెలిచిన వ్యక్తి ఊహించిన ఆనందాన్ని పొందలేడు. అతను జీవనంలో ఎదుర్కొన్న మానసిక ఒత్తిడిని మరియు గేమ్స్ ద్వారా చేసిన చర్యల ఫలితాలను తెలుసుకుంటాడు. నష్టాలతో కూడిన గెలుపు. అతను తన జీవితంలో కీలకమైన వ్యక్తులను మరియు విలువలను కోల్పోయి విజయం నిరర్ధకంగా అనిపించుకుంటుంది. సమాధానం కోసం కృషి. గేమ్స్ వెనుక ఉన్న అసలు కారణాలను అన్వేషించేందుకు ప్రయత్నిస్తాడు. తన జీవితం ఇకపై ఎలా ఉండాలో నిర్ణయించుకుంటాడు.
2. గేమ్స్ నిర్వహణలో మార్పు చేయాలనే సంకల్పం. విజేతగా నిలిచిన వ్యక్తి గేమ్స్ నిర్వాహకులపై ప్రతీకారం లేదా గేమ్స్ పూర్తిగా నిలిపివేయాలని నిర్ణయించుకుంటాడు. పశ్చాత్తాపం. గతంలో జరిగిన అన్యాయాలను గుర్తు చేసుకుంటూ గేమ్స్ నిర్వహణకు పునరుద్ధరణ కావాలనే అవసరాన్ని బలంగా భావిస్తాడు. సంకల్పం. మరికొందరు ఈ గేమ్స్ బాధితులుగా మారకూడదని నిర్ణయించుకుంటాడు. 3. గేమ్స్ నిర్వాహకుల భవిష్యత్తు. గేమ్స్ నిర్వహణలోని ముఖ్యమైన వ్యక్తులు మరింత ప్రమాదకరమైన ప్రయత్నాలను చేస్తారు. అయితే ఈసారి విజేత వారికి ఎదురుదాడి చేస్తాడు. మరోదారి, నిర్వాహకులు గేమ్స్ కొనసాగించాలనుకుంటారు, కానీ విజేత వారి ఆలోచనలకు ఆటంకం కలిగిస్తాడు. ప్రతీకార చర్యలు. విజేతకు అనుకూలంగా కొంతమంది కొత్త వ్యక్తులు చేరుతారు, గేమ్స్ నిర్వాహకులను ఎదుర్కొనే ఒక కొత్త సంఘటనకు దారితీస్తారు. ముగింపు. ప్రశ్నలు మిగిల్చే కథ. అ న్యూ బిగినింగ్ ఘట్టం గేమ్స్లో జరిగిన ప్రతి సంఘటనకు ఒక తార్కిక ముగింపు ఇస్తూ కొత్త సీజన్కి తలుపులు తెరుస్తుంది. ఆలోచన ముగింపు. గేమ్స్ నిలిచిపోయినా లేదా మరింత ప్రమాదకరమైన రూపంలో కొనసాగినా, ఈ ముగింపు ప్రేక్షకుల మనసులో అనేక ప్రశ్నలు మరియు ఉత్కంఠను మిగులుస్తుంది. మానవత్వంపై పరిశీలన. ఇది విజేతను మాత్రమే కాదు, గేమ్స్ నిర్వహణ వెనుక ఉన్న బలమైన సందేశాన్ని కూడా ఆవిష్కరిస్తుంది. స్క్విడ్ గేమ్ 2 నూతన ఆరంభం కోసం ఆశను చూపిస్తుంది, కానీ ఒక భయానక నిజం ఇంకా మిగిలి ఉంది.